కోటాపట్టణంలో ఏవీకేఆర్ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా టి సురేంద్రబాబు పదవి విరమణ కార్యక్రమం. ఈ కార్యక్రమం మండల ఎంఈఓలు deputy EO Sanath Kumar, Gudur retire ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల పరిరక్షణలో పదవి విరమణ పొందిన టి సురేంద్రబాబు 2024-25 సంవత్సరంలో ఏవీకేఆర్ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల యందు విద్యాభ్యాసం చేసిన యనుమల శివాని విద్యార్థిని ఎంపీసీలో 1000 గాను 978 మార్కులు రాష్ట్ర స్థాయిలో సాధించినది. శివాని అనే విద్యార్థినికి రిటైర్ ప్రధాన ఉపాధ్యాయులు టి సురేంద్రబాబు చేతుల మీదుగా ఎంఈఓలు చేతుల మీదుగా బహుమానాలు ఇవ్వడం జరిగింది.
ఆ భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి ఈ పాఠశాల సిబ్బందికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ విధంగా ఆ పాప మరి మంచి భవిష్యత్తు ఉందని నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
1000 రూపాయలు, 1000 రూపాయలు క్యాష్ ప్రైజ్.
ఆ పాపని హై స్కూల్ ప్లస్ అనేటువంటిది ప్రవేశపెట్టడం జరిగింది. ఆ మొదటి సంవత్సరంలోనే ఇప్పుడు సెకండ్ ఇయర్లో మంచి మార్కులు సాధించినటువంటి ఈ పిల్లలే మరి మన డివిజన్లో గూడూరు డివిజన్ స్థాయిలో 72% సాధించారు అప్పట్లోనే. నేను అప్పుడే అనుకున్నాను, వీళ్ళు ఈ సంవత్సరం కూడా నెక్స్ట్ ఇయర్ కూడా మంచి పర్సెంటేజ్ తీసుకొస్తే మా పాఠశాల ఒక ఉన్నత స్థాయిలో అభివృద్ధి చెందుతుంది హై స్కూల్ ప్లస్ అనేటువంటిది అని భావించాను. అదేవిధంగా సిన్సియర్గా చదివే శివాని మంచి బిడ్డ, చాలా సైలెంట్గా ఉండేది. నేను గమనిస్తూ ఉన్నాను, పిల్లలందరినీ గమనిస్తుంటాను. అదొక ప్రత్యేకత ఆ పాపలో ఉంది. మంచి మార్కులు తీసుకొస్తుందో లేదో ఈ సంవత్సరం మళ్ళా రెండవ సంవత్సరం ఎలా ఉంటుందో అని అనుకుంటూ ఉండేవాడిని. అయితే దాన్ని నేను అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా, అంటే రాష్ట్ర స్థాయిలో మార్కులు నేను చూసినప్పుడు 978 మార్కులు 1000 మార్కులకు సాధించింది అని అంటేనే అప్పుడే నేను వణికిపోయాను. ఏం సామాన్యమైనటువంటి విషయం కాదు. మామూలు సాధారణమైనటువంటి గవర్నమెంట్ పాఠశాలలో హై స్కూల్ ప్లస్ పెట్టడం, దానిలో అన్ని మార్కులు సాధించడం అనేటువంటిది. అయితే నేను స్టేట్ లెవెల్లో ఆ పాప అన్ని మార్కులు సాధించిందని మాత్రం నేను అనుకోను. రెండో రోజు స్కూల్కి వచ్చినప్పుడు, సార్ మన పాఠశాల స్టేట్ లెవెల్లోనే ఎంపీసీలో ఫస్ట్ మార్కు అంటే 978 మార్కులు సాధించి గవర్నమెంట్ పాఠశాల అన్నింటిలో కూడా హై స్కూల్ క్లాసులు అన్నింటిలో కూడా ఫస్ట్ వచ్చిందని అంటే అవునా అని ఆశ్చర్యపోయాను నేనే.
అంతేగాని నేను ఇంత మంచి రిజల్ట్ని సాధిస్తామని చెప్పి నేను ఎప్పుడు కూడా అలాగా ఈ పాప చాలా కృషి చేసింది. వాళ్ళు నాతో మాట్లాడినప్పుడు డైరెక్టర్ గారు మూడో రోజు నాతో మాట్లాడి, సార్ మీ పాఠశాలలోనైనా ఫస్ట్ ప్లేస్ సాధించింది ఆ అమ్మాయి పేరేం పేరు అన్నాడు. అన్నప్పుడు నేనేమనంటే శివాని సార్ అన్నా. ఎన్ని మార్కులు వచ్చాయి? 978 మార్కులు వచ్చాయి. సేమ్ టు సేమ్ 978 మార్కులు బైపీసీలో మరి మైలవరం పాఠశాల హై స్కూల్ ప్లస్ ఆ పాప కూడా, ఆ పాప కృష్ణా జిల్లా అక్కడ సాధించింది ఆ పాప. మరి అక్కడ నేను లిస్టు చూసినప్పుడు ఆ లిస్టులో ఫస్ట్లో ఎంపీసీ why Shivani first place అన్నమాట. ఆ లిస్టు ప్రకటించినప్పుడు చూసినప్పుడు ఇది గర్వకారణం. అందులో తిరుపతిలో మా జిల్లాలో ఈ ప్లేస్ వచ్చిందని DO గారు నేను మొన్న నాకు ఫోన్ చేసి ఆ మాటలు మాట్లాడుతున్నాను. మన జిల్లానైనా ఆ పాప వచ్చింది అని వేరే వాళ్ళతో సంభాషిస్తుంటే మన మేడం గారు గారికి వేరే వాళ్ళు ఫోన్ చేసి మీ స్కూల్ అంట కదమ్మా అని అంటే, నేను అసలు DO గారు నాకు నేను ఫోన్ చేయను, మీరే ఫోన్ చేసుకోండి అమ్మా అని చెప్తే మేడం గారు ఫోన్ చేసి నాతో మాట్లాడించినప్పుడు నేను చెప్తే ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. సార్ నేను ఒక రోజు చప్పట్లు కొట్టండి అందరూ. ఎంఈఓ గారు పాపను అభినందిస్తూ గిఫ్ట్గా ఇస్తున్నారు. అదేవిధంగా మన కోట మండలంలో అక్షయ సేవా సమితి అల్లం రమణయ్య గారు పోయినసారి వచ్చి మా స్కూల్కి వచ్చి ఆ పాపని పిలిపించండి, ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ప్లేస్ వచ్చినటువంటి ఆ పాపను అభినందిద్దామని చెప్పి 10,000 రూపాయలు అప్పట్లో ఆ పాప గిఫ్ట్గా ఇస్తూ ఒక మాట అన్నాడు. నెక్స్ట్ ఇయర్ కూడా పాప నువ్వు కానీ మళ్ళా కానీ మంచి మార్కులు తెచ్చుకుంటే నీకు ఇంతకంటే గొప్ప గిఫ్ట్ ఇప్పిస్తాను నేను అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన మొన్న నేను మాట్లాడుతున్నప్పుడు కూడా, సార్ నేను ఒక రోజు ఆ పాపని ఒక మీటింగ్లో అభినందించి గిఫ్ట్ ఇస్తాను ఆ పాపకి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అందుకు వారికి మా పాఠశాల తరఫున మళ్ళా 10,000 రూపాయలు ఆయన గిఫ్ట్గా అందిస్తానని చెప్పాడంట. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఆయన పరిచయిస్తాను. Thank you sir.
ఇప్పుడు అమ్మాయి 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 శివాని ఇప్పుడు ఈ స్టేజ్ మీదనే స్పందించాడు.
నిమ్మల వెంకటేశ్వర్లు, మా నిమ్మల రాధ, మా అమ్మ అంగన్వాడీ టీచర్, మా నాన్న ఫార్మర్. నేను 10th class చిట్టేరులో చదువుకున్నాను. నేను ఫస్ట్ వచ్చాను. 2023లో ఏవీకేఆర్ జడ్పీ హై స్కూల్ ప్లస్ కోటలో జూన్ 8న చేరాను. నాకు 456 మార్కులు వచ్చాయి. సెకండ్ ఇయర్లో 978 మార్కులు వచ్చాయి. నేను చాలా సంతోషిస్తున్నాను. దీనికి కారణం మా హెచ్ఎం మరియు మా లెక్చరర్స్ చాలా కృషి చేసి.
అందుకే నాకు ఇన్ని మార్కులు వచ్చాయి.
విద్యార్థుల బంగారు భవితకు బాటలు వేసినావు, సమున్నత ఆశయాలకు ఆలవాలమై మిగిలినావు.
నాకు లోకేష్ చేత షైనింగ్ స్టార్స్ అవార్డు వచ్చింది. నేను చాలా సంతోషిస్తున్నాను. మా టీచర్స్, మా లెక్చరర్స్ ఎంతో కష్టపడడం వల్ల మాకు ఇంత అవార్డు వచ్చింది.
ఓ గురువరేణ్య సురేంద్రబాబు గారు, మీకు శుభము. మానవతకు మాన్యుడవై, సత్ప్రవర్తనకు సౌమ్యుడవై, మిత్రులకు చతురుడవై, సమయస్ఫూర్తికి మిత్రుడవై, శిష్యులకు అభిమానుడవై, బంధుజనులకు భవ్యుడవై.
హై స్కూల్ ప్లస్ పెట్టడం వల్లనే నాకు ఈ స్టేట్ ర్యాంక్ అవార్డు వచ్చింది. ఫస్ట్ వచ్చాను.
ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటూ.
ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను.
మానవతకు మాన్యుడవై, సత్ప్రవర్తనకు సౌమ్యుడవై, మిత్రులకు చతురుడవై, సమయస్ఫూర్తికి మిత్రుడవై, శిష్యులకు అభిమానుడవై, బంధుజనులకు భవ్యుడవై, భార్య.
మా అంబిషన్ వచ్చి ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నాను. సమాజంలో సాయం చేయాలని అనుకుంటున్నాను.
కోట మండలంలోని జడ్పీ హై స్కూల్స్లో గత సంవత్సరం నుండి ఇంటర్మీడియట్ ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా విద్యార్థుల ఇళ్ళకు వెళ్ళి ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ సిబ్బంది అందరూ కూడా పిల్లల్ని తీసుకురావడం, ఇక్కడ చేర్పించడం జరిగింది. ఫస్ట్ ఇయర్లో కూడా మంచి రిజల్ట్స్ తీసుకొచ్చారు, మంచి మార్కులు స్కోర్ చేశారు. కానీ సెకండ్ ఇయర్లో అద్భుతంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలోనే మొదటి ర్యాంక్ సాధించింది మన వై శివాని. ఈ విద్యార్థి చిట్టేడు పంచాయతీలోని సిద్ధమ్మకండ్రిగ గ్రామం నుంచి మనకు కేశవరం పంచాయతీలోని సిద్ధమ్మకండ్రిగ గ్రామం నుంచి ఇక్కడ మన కోటలో హై స్కూల్ ప్లస్లో జాయిన్ అయింది. జాయిన్ అప్పటి నుంచి కూడా కష్టపడి చదువుతూ అత్యధికంగా మార్కులు 975 మార్కులు సాధించి మన కోట గ్రామాన్ని స్టేట్ లెవెల్లో పేరు తీసుకొచ్చింది. అంతేకాకుండా మన మంత్రివర్యులు నారా లోకేష్ వద్ద అవార్డు కూడా తీసుకొని మన ఖ్యాతిని పై పైకి స్టేట్ లెవెల్లో రాష్ట్ర స్థాయిలో తీసుకొచ్చినందుకు నిజంగా వై శివానిని అభినందిస్తున్నాను. ఇది మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. మిగతా పిల్లలందరూ కూడా చుట్టుపక్కల గ్రామంలోని హై స్కూల్ అందరూ కూడా ఈ కోట గ్రామంలో ఈ హై స్కూల్ ప్లస్ నందు చేరి బాగా బాగా చదువుకొని మన కోట యొక్క పేరును తీసుకురావాలని, మంచి పేరు తీసుకురావాలని, అదేవిధంగా దీనికోసం కృషి చేస్తున్నటువంటి సురేంద్ర బాబు సారు, మధుసూదన్ గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరికి బోధించి లెక్చరర్స్గా ఒక బాధ్యతగా తీసుకొని బాగా కష్టపడి చదివించి మంచి మార్కులు తీసుకోవడానికి కారణమైన లెక్చరర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వీళ్ళ తల్లిదండ్రులను కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రోత్సాహం కూడా ఉంటేనే అన్ని అత్యధిక మార్కులు రావడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మంచి మార్కులు ఇంటర్మీడియట్లోను 10th క్లాస్లోను మంచి మార్కులు తీసుకొచ్చి మన గ్రామానికి ఈ పాఠశాల యొక్క పేరును రాష్ట్ర స్థాయిలో పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత పాఠశాల హై స్కూల్ ప్లస్ ప్రధాన ఉపాధ్యాయులు మరియు ప్రిన్సిపాల్ అయినటువంటి సురేంద్ర బాబు సారు కొన్ని విషయాలు తెలియజేస్తారు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.